విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhaash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. న్యూ ఇయర్ వచ్చేస్తుంది.
అవును అవును
మనకి తెలుగు ప్రకారం ఉగాది తర్వాత లెక్కలోకి తీసుకున్నప్పటికీ కూడా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మనం జనవరి నుంచి కొత్త సంవత్సరం అనుకుంటూ ఉంటాము.
అవును అవును
అయితే జనవరి నుంచి అందరూ ఏ విధంగా ఉండిపోతుంది మనకి సంవత్సరం అంతా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది.
అవును
కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో జనవరి నుంచి డిసెంబర్ వరకు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి గురుగారు. వృషభ రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది
తప్పకుండా తెలియజేస్తున్నామా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ముందుగా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరము తెలుగు సంవత్సరం రెండిటికి డిఫరెన్స్ తెలుసుకుంటే మనకు రాశి ఫలాలు అనేటటువంటివి తెలుస్తాయి అందరికీ కూడా.
చెప్పండి గురుగారు.
ఆంగ్ల సంవత్సరం అనేటటువంటిది కేవలము సంవత్సరంలో తేదీ సంవత్సరమే చేంజ్ అవుతుంది తప్ప గ్రహాలలో ఎలాంటి మార్పు ఉండదు. రెండవ విషయం ఏంటి అంటే ఉగాది అనేటటువంటిది మనకు యుగం ప్రారంభమైనటువంటిది అని అర్థము. బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించినటువంటి మొట్టమొదటి రోజు యుగ ఆది. అంటే రెండుటికి ఆది అంటే ఏంది? ప్రారంభమైనటువంటిది అని అర్థము. యుగము అని అంటే గనక ఈ యుగాన్ని ప్రారంభం చేసినటువంటి రోజు ఉగాదిగా మనకు ప్రాశస్త్యం చెందినటువంటి యుగాది. దానిని వాడుకలో వాడుకలో రాను రాను ఉగాదిగా పిలుచుకోవడం జరుగుతుంది. ఉగాది అంటే ప్రకృతిలో ఎన్నో రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే బ్రహ్మదేవుడి సృష్టిని ఆరంభించినటువంటి రోజుగా మనం జరుపుకుంటాము. ఆ రోజున వాతావరణంలో కానీ ప్రకృతిలో కానీ చెట్లు కానీ అనేక రకాలైనటువంటి మార్పు చే చెందేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉగాది మనకు కొత్త సంవత్సరం అని మన తెలుగు సంవత్సరంగా మనం చేసుకుంటూ ఉంటాం. ఈ ఆంగ్ల సంవత్సరం అనేటటువంటిది క్యాలెండర్, అంటే మనం వాడుతున్నటువంటి సంవత్సరము ఇయర్ అనేటటువంటి చేంజ్ అవుతుంది. కాబట్టి చాలామంది ఈ ఆంగ్ల సంవత్సరం తిరిగి కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది అనేటటువంటి, కొత్త సంవత్సరం అంటే తెలుగు వారికి ఉగాది, ఇక బ్రిటిష్ వాళ్లకు ఇతర దేశస్తులకు ఈ కొత్త సంవత్సరం అంటే ఈ జనవరి న్యూ ఇయర్గా జరుపుకునేటటువంటిది కొత్త సంవత్సరంగా భావిస్తారు. ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో జనవరి మాసంలో ఈ యొక్క వృషభ రాశి వారికి జన్మస్థానంలో గురు సంచారం నడుస్తుంది. అలాగే పదవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది నడుస్తుంది. శని బాగానే ఉన్నప్పటికీ కూడా గురుబలం బాగా లేదు కాబట్టి ఫైనాన్షియల్గా ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీలైనంత వరకు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. కానీ డబ్బు కొరత ఎక్కువగా ఏర్పడము, అప్పుల బాధలు ఎక్కువగా అయిపోవడము, లేదా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఇతని చుట్టుముట్టేయడము ఈ వృషభ రాశి వారికి జరుగుతున్నటువంటి విధాలుగా ఈ యొక్క మాసమంతా కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ మాసం ఎప్పటి వరకు ఉంటుంది అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మార్చ్ వరకు ఇదే రకమైనటువంటి విధానాలు ఈ యొక్క వృషభ రాశి వారికి కలుగుతూ ఉంటాయి. అలాగే గురుబలం బాగా లేదు కాబట్టి జన్మస్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి శరీరంలో అస్వస్థత రావడము, రోగాల బారిన పడడము, విషజ్వరాలు రావడము, ఎప్పుడు ఆరోగ్యం నలత కలత చెందడము, ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. భయాలు ఎక్కువగా పడిపోవడము, డబ్బులు సంపాదించిందంతా వృధా ఖర్చులు కావడం, ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశము ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా ఏర్పడుతూ ఉన్నాయి. అలాగే వీళ్ళు శత్రువులు ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం, ఇది వీళ్ళు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవడము, దానివల్ల వీళ్ళు డిప్రెషన్కి వెళ్ళడము, విపరీతంగా ఆలోచించడము, ఆలోచనలు తాగుడికి బానిస కావడము, లేదు చెడు వ్యసనాల వైపు వెళ్ళడము, ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశము ఈ వృషభ రాశి వారి యొక్క జాతకులకి ఎక్కువ. అంటే మానసిక ఒత్తిడి, స్ట్రెస్సెస్ అనేటువంటి చాలా విపరీతంగా వీళ్ళ మీద ప్రభావం చూపేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, చాలా కష్టపడుతున్నాను, చాలా ఇబ్బందులు పడుతున్నాను, నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావట్లేదు అని చెప్పి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు నెలల వరకు వాళ్ళ కొద్దిగా గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. శని బాగున్నప్పటికీ కూడా శని ఏం చేస్తాడంటే మందకారకుడు, అంటే లేజీతనాన్ని ఎక్కువగా చేస్తుంటాడు. అయ్యో ఇప్పుడు ఏం చే ఇప్పుడు ఒక ఇప్పుడు మనం చేయవలసిన ఒక పని ఉందనుకోండి, దాన్ని పక్కన పెట్టి వేరే పనిలోకి నిమగ్నం అయిపోవడం ఇట్లా చేస్తూ ఉంటాడు. కనుక శని ఒకవేళ జాతకంలో బాగున్నప్పటికీ కూడా గురుగ్రహం బాగాలేదు కాబట్టి వీళ్ళకు ఉన్నటువంటి గురుగ్రహం యొక్క పరిస్థితి బాగాలేదు కాబట్టి వీలైనంత వరకు చాలా శాంతంగా ఉండాలి. విపరీతమైనటువంటి కోపం వస్తుంది, కోపాన్ని కంట్రోల్ చేసేటటువంటి విధానంలో ఉండాలి. ఎవరితో ఎలా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడుతూ ఉండాలి. విదేశీ ప్రయాణాలు పెట్టుకుంటుంటారు కానీ అంతవరకు సఫలీకృతం కావు. ఎన్నో అవకాశాలు చేయిదాకా వచ్చి నోటిదాకా అందకుండా వెళ్ళిపోతాయి. అంటే మనము అవకాశాలు ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని కొన్ని దగ్గర దాకా వచ్చినటువంటి అవకాశం కూడా చేయిజారిపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు చేయడానికి అప్పో సొప్పో చేసి ఏదో ఒక శుభకార్యాన్ని మాత్రం చేస్తూ ఉంటారు. విందులు వినోదాలలో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. తద్వారా వీళ్ళకు కొంతవరకు ఫైనాన్షియల్ స్టేటస్ అనేటటువంటిది మాత్రం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. శని జాతకంలో బాగున్నప్పటికీ కూడా గురు, ఎందుకంటే జాతకంలో గురు గ్రహం గనక బాగుంటే అన్ని దోషాలను క్లియర్ చేస్తారు. అందుకే మనం సంవత్సర కాలంలో ఉగాది వచ్చింది అంటే గురుబలం బాగుందా లేదా, గురువు మార్పు చెందాడా లేదా అనేటట్టు ఎక్కువగా చూసుకుంటాం. ఎందుకంటే మన జాతకంలో గురుబలం ఉంది అనుకోండి, మిగతా గ్రహాలన్నీ కూడా బలహీనంగా మారిపోతూ ఉంటాయి. అంటే అంత ప్రభావాన్ని ఏమీ చూపవు. కనుక గురుగ్రహం అనేటటువంటిది మనిషి మీద అత్యధిక ప్రభావాన్ని చూపించేటటువంటిది. మనం ఉగాది వచ్చింది అంటే ఏ గ్రహాల యొక్క బలాలు చూసుకుంటున్నాం, గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహం, ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావాన్ని ఎక్కువగా చూ చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇవి సంవత్సర కాలంలో ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు. ఇవి సంవత్సరానికి ఒకసారి చేంజ్, ఒక రాశి నుంచి మరో రాశికి మార్పు చెందుతాయి, చేంజ్ అవుతాయి. కాబట్టి ఈ నాలుగు రాశుల ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం ఈ రాశుల మీద ఉంటుంది. కనుక ఇప్పుడు ఉన్నటువంటి వృషభ రాశి వారికి కొంతవరకు గురుగ్రహం బాగలేదు కాబట్టి దానికి సంబంధించిన పరిహారం చేసుకుంటే బాగుంటుందమ్మా.
ఏం పరిహారం గురుగారు?
గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారము గురువారం ఉపవాసం ఉండడము, అలాగే గురుబలం బాగా లేనటువంటి వాళ్ళకు, గురువు బలహీనంగా ఉన్నటువంటి వాళ్లకు నేను ఇంతకుముందు గత వీడియోలో ఒక మాల చెప్పాను మీకు, అది ఎల్లో కలర్లో ఉన్నటువంటి మాల. ఆ మాలను ధరించుకోవడం వల్ల గురు మంత్రము మీరు పఠించడం వల్ల మీకు కాస్త ఉపశమనం కలిగి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడేటటువంటి అవకాశము, అప్పుల బారి నుండి బయటపడేటటువంటి అవకాశము ఈ గురుగ్రహం వల్ల కలుగుతుంది. ఆ యొక్క ఎల్లో కలర్లో ఉన్నటువంటి పూసల మాల ఒకటి ఉంటుందమ్మా, అది మీ కనుక తీసుకుంటే అది మీరు వేసుకోవడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. గురు బలం అనేటటువంటిది పెరిగే అవకాశం ఉంటుందమ్మా.
గురుగారు, వృషభ రాశి వారికి రెమెడీ ఏదైనా చెప్తారా?
వృషభ రాశి వారికి గురుబలం బాగా లేదు కాబట్టి అమ్మా, వృషభ రాశి వారికి ఈ యొక్క గురుబలం కోసం ఈ మాలను ధరించుకోవడం వల్ల, అలాగే ఈ మాల ధరించుకొని వాళ్ళు ఒక మంత్రం చదువుకోవాల్సి ఉంటుంది. అది గురువుకు సంబంధించినటువంటి మంత్రం. ఆ మంత్రాన్ని చదువుకొని ఈ యొక్క మాలను ధరించుకోవడం వల్ల గురుబలం పెరిగేటటువంటి అవకాశం, ఫైనాన్షియల్గా ఎవరికైతే బాగాలేదో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మాలను ధరించుకోవచ్చు. ఇది బృహస్పతి మాల, అంటే గురువుకి సంబంధించినటువంటి మాల. ఫైనాన్షియల్గా బాగా లేకపోయినా కూడా రాశితో సంబంధం లేకుండా కూడా ధరించవచ్చు. కానీ గురుబలం పెరగడం కోసం ఎవరి జాతకంలోనైతే గురువు బాగాలేదు, నీచంగా ఉన్నాడో, బలహీనంగా ఉన్నాడో అలాంటి ప్రతి ఒక్కరు కూడా ఈ మాలను ధరించుకోవడం వల్ల గురుబలాన్ని పెంచుకునేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. అలాగే వివాహం కానటువంటి వారు కూడా ఈ మాలను ధరించుకోవాలి. వృషభ రాశి వారు ఎవరైనా వివాహం కానటువంటి వారు ఉంటే స్త్రీ పురుషులు ఎవరైనా పర్వాలేదు, ఈ మాలను ధరించుకోవడం వల్ల కూడా వివాహం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. గురుబలాన్ని పెంచుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆ వాళ్ళ యొక్క జాతక ప్రకారంగా వాళ్ళు ఈ మాల తీసుకున్నప్పుడు వాళ్ళకు ఒక మంత్రం చెప్తాను నేను. ఆ మంత్రం ఎందుకంటే నక్షత్రాన్ని బట్టి, సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఆ మంత్రం అనేటటువంటిది మార్పు చెందుకుంటూ వస్తుంది. అలా వాళ్ళు అడిగినటువంటి లగ్నాన్ని బట్టి ఆ యొక్క మంత్రాన్ని ఈ మాల తీసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తాను. ఆ మంత్రాన్ని ప్రతిరోజు ఈ మాల పట్టుకొని ప్రతిరోజు చేసుకొని మళ్ళీ ఆ మాలను మెడలో ధరించుకోవడం వల్ల వాళ్ళకి శుభము లాభం కలుగుతుందమ్మా.
ఓకే, నమస్తే.
శ్రీమన్.